ఎముకలు వీక్ అవ్వడం అంటే ఏంది? సో ఎముకలు వీక్ అవ్వడం అనేది ఒక మెడికల్ టర్మ్లో మనం ఓల్డ్ ఏజ్లో వచ్చే డిజీజ్ ఒకటి ఆస్టియోపోరోసిస్ అంటారు. సో ఆస్టియోపోరోసిస్ అంటే ఏంది, అది ఎందుకు వస్తుంది? ఏమవుతుందంటే మన బొక్కలన్నీ ఒక లెక్క ఉండయి. మన ప్రతిరోజు బొక్క రిజార్బ్ అవుతుంది, అంటే కొద్ది బొక్క మన బాడీ తినేస్తుంది, అట్లనే సేమ్ టైంలో బొక్క న్యూ బోన్ ఫామ్ అవుతూ ఉంటుంది. సో బొక్క అనేది, బోన్ అనేది, ఎముకలు అనేవి కాన్స్టెంట్గా రిజార్బ్ అవుతూ ఉంటాయి, కొత్తగా ఫామ్ అవుతూ ఉంటాయి. ఇది ఒక న్యాచురల్ సైకిల్. సో మన బోన్స్ అనేవి ఎవ్రీ ఏజ్లో సేమ్ స్ట్రెంగ్త్ ఉండే. సో చైల్డ్హుడ్ నుంచి ఒక 30 ఇయర్స్ వరకు బోన్ స్ట్రెంగ్త్ పెరుగుతూ పెరుగుతూ ఉంటుంది. ఓ 30 నుంచి మెల్లగా తగ్గడం స్టార్ట్ అవుతుంది బోన్ స్ట్రెంగ్త్. అదే ఒక 60-65కి చాలా సివియర్గా తగ్గుతూ వస్తుంది. సో ఆ సివియర్గా బోన్ స్ట్రెంగ్త్ తగ్గడాన్ని ఆస్టియోపోరోసిస్ అంటారు. సో ఆస్టియోపోరోసిస్ అందరికీ 65కే వస్తుందా, కొందరికి ముందు వస్తుందా, కొందరికి వెనకాల వస్తుందా, కొందరికి లేటుగా వస్తుందా? సో ఆస్టియోపోరోసిస్ అనేది జనరల్లీ 65 అనే ఏజ్ ఎల్డర్లీ ఫీమేల్స్కి తీసుకుంటారు, అంటే లేడీస్కి. ఆ 65 టైంలో మెనోపాజ్ అయిపోయిన తర్వాత, అంటే పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత బాడీలో ఎస్ట్రోజన్ అనే ఒక హార్మోన్ తగ్గడం వల్ల బోన్స్ వీక్ అవ్వడం స్టార్ట్ అవుతాయి. అది నార్మల్గా 30 నుంచి 65కి వచ్చే ఒక స్లో రిడక్షన్ కన్నా ఇంకా ఫాస్ట్ రెడ్యూస్ అవుతుంది. సో బోన్ స్ట్రెంగ్త్ సివియర్గా రెడ్యూస్ అయితే దాన్ని ఆస్టియోపోరోసిస్ అంటారు. కొందరికి రిస్క్ ఎక్కువ ఉంటుంది, అంటే అర్లీ మెనోపాజ్ కావడం, అంటే మెనోపాజ్ అనేది ఒక ఏజ్ కన్నా తొందరగా కావడం, లేదంటే లేడీస్కి గర్భసంచి తీసేసి ఓవరీస్ తీసే ఆపరేషన్ కావడం ఏదైనా రీజన్ వల్ల ఇంతకుముందు, లేదు అంటే హార్మోనల్ డిసార్డర్స్ ఉండడం, అంటే హైపర్ థైరాయిడిజం, థైరాయిడ్ ఎక్కువ ఉండడం వల్ల, లేదు అంటే కార్టిసాల్ అనేది బాడీలో స్టిరాయిడ్స్, గ్లూకోకార్టికాయిడ్స్ అనేవి ఎక్కువ ఉండడం వల్ల, స్టిరాయిడ్ థెరపీ వల్ల కూడా ఆస్టియోపోరోసిస్ రావచ్చు. అది కాకుండా ఎక్సర్సైజ్ లేకపోవడం, అంటే ఒక కాలు పారాలిసిస్ కావడం, ఏదైనా రీజన్ వల్ల వీక్నెస్ రావడం వల్ల కూడా సివియర్గా ఆస్టియోపోరోసిస్ వచ్చే ఛాన్స్ ఉంది. మెన్లో యూజువల్లీ, అంటే మగవాళ్ళల్లో యూజువల్లీ ఇంకా లేటుగా వస్తుంది ఆస్టియోపోరోసిస్, 75 తర్వాత వస్తుంది. లేడీస్లో ఒక 65 తర్వాత వస్తుంది ఆస్టియోపోరోసిస్. జనరల్గా బాగా కామన్ ఆస్టియోపోరోసిస్, ఎవరికైనా ఒక ఏజ్లో ఆస్టియోపోరోసిస్ చేంజెస్ వస్తాయి బోన్లో. ఆస్టియోపోరోసిస్ అనేది ఎలా ఆపగలుగుతాం? అంటే జనరల్లీ ఒక ఏజ్లో వస్తుంటే ఆస్టియోపోరోసిస్ వల్ల వచ్చే మెయిన్ కాంప్లికేషన్ ఏంటంటే చిన్న ఇంజరీస్తోని, అంటే చిన్నగా జారడం వల్ల కానీ, జారి కింద పడ్డం వల్ల కానీ పెద్ద పెద్ద ఫ్రాక్చర్స్ అయ్యే ఛాన్స్ ఉంది. నడుము దగ్గర మోస్ట్ కామన్ ఫ్రాక్చర్స్ ఏంది అంటే ఎడ్జెస్ ఆఫ్ బోన్స్లో, అంటే రిస్ట్ దగ్గర డిస్టల్ రేడియస్ ఫ్రాక్చర్ కావడం ఇక్కడ, లేదు అంటే నడుములో ఈ నడుము బొక్కలో నెక్ ఆఫ్ ఫీమర్ ఫ్రాక్చర్ కావడం, ఇంటర్ట్రోకాంట్రిక్ ఫ్రాక్చర్ కావడం నడుములో థై బోన్ పైన భాగంలో, లేదు అంటే మన వెన్నెబొక్కలో ఆ వర్టిబ్రల్ బాడీ వెడ్జింగ్ అవడం, ఆ వెడ్జింగ్ అయ్యి ముందు కొంగడం, అవి చాలా కామన్ ఆస్టియోపోరోటిక్ ఫ్రాక్చర్స్. ఆ ఏరియాస్లో చాలా కామన్గా అవుతూ ఉంటాయి ఆస్టియోపోరోటిక్ ఫ్రాక్చర్స్. సో ఆస్టియోపోరోటిక్ ఫ్రాక్చర్స్ని ప్రివెంట్ చేయడం ఎలా అంటే ఆస్టియోపోరోసిస్కి స్క్రీనింగ్ మెథడ్స్ ఉన్నాయి. అంటే ఆస్టియోపోరోసిస్ ఎంతవరకు ఉంది అని చెక్ చేసే మెథడ్స్ ఉన్నాయి, కొన్ని స్కాన్స్ ఉన్నాయి. ఆ osteoporosis bone mineral density screening ఎన్నో విధాలలో చేస్తారు. ఎన్నో కంట్రీస్లో నేషనల్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి బిఎండి చెక్ చేయడానికి. సో రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువ ఉన్న వాళ్ళ, అంటే లేడీస్ ఓల్డ్ ఏజ్లో ఉండడం వల్ల, లేదు అంటే హార్మోనల్ డిసార్డర్స్ ఉండడం వల్ల, అర్లీ ఊఫోరెక్టమీ అంటే ఓవరీస్ తీసి ఆపరేషన్ చేయడం వల్ల, లేదు అంటే హార్మోనల్ డిసార్డర్స్ ఈ కుషింగ్ సిండ్రోమ్ లాంటివి ఉన్న వాళ్ళల్లో compulsory bone mineral density screening చేయాలి. అండ్ ఆస్టియోపోరోసిస్ ఎంత ఎర్లీగా డిటెక్ట్ చేస్తామో అంత ఎర్లీగా ట్రీట్ చేస్తే తర్వాత అయ్యే ఫ్రాక్చర్స్ ప్రివెంట్ చేయగలుగుతాం. ప్రివెంట్ చేసే మెథడ్స్ ఏంటి అంటే, ఫస్ట్ మెథడ్ ఏంటంటే పేషెంట్ యాక్టివ్గా ఉండడం, ఎక్సర్సైజ్ ఉండడం, and vitamin D. Generally vitamin D అనే ఒక కాంపౌండ్, కాల్షియం అనేవి ఓల్డ్ ఏజ్లో తక్కువ ఉంటాయి. సో వైటమిన్ డికి అబ్టైన్ చేయడానికి మనం ఏం ప్రిస్క్రైబ్ చేస్తామంటే ఫస్ట్ థింగ్ సన్లైట్కి ఎక్స్పోజ్ కావాలి. సన్లైట్కి ఎక్స్పోజ్ అయితే మన బాడీ స్కిన్ కింద ఆ యూవీ రేస్తోని వైటమిన్ డిని మ్యానుఫ్యాక్చర్ చేస్తుంది. సో వైటమిన్ డి ప్రాపర్గా ఉండాలి అంటే at least half an hour exposure ఉండాలి సన్లైట్కి. ఒక మిడ్ డే టైంలో, ఒక ఆఫ్టర్నూన్ టైంలో 10 to 30 minutes exposure compulsory prescribe చేయాలి ఎవరికైనా. అండ్ యాక్టివ్గా ఉండాలి, వాకింగ్ లాంటి ఎక్సర్సైజెస్ చేస్తూ ఉండాలి, అండ్ కొన్ని స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ చేయాలి ఎవరైనా. అది కాకుండా కాల్షియం సప్లిమెంటేషన్ వాడవచ్చు. ఓల్డ్ ఏజ్లో అంటే 60+ లేడీస్కి, 60-65+ లేడీస్కి డైలీ 1200 mg వరకు కాల్షియం వాడవచ్చు. అది కాకుండా బోన్ మినరల్ డెన్సిటీలో ఆస్టియోపోరోసిస్ సివియర్గా ఉంది అంటే కొన్ని మెడికల్ మేనేజ్మెంట్స్ ఉంటాయి, కొన్ని ట్రీట్మెంట్స్ ఇచ్చేటివి. ఎలాంటివి అంటే కొన్ని మెడిసిన్స్ ఉన్నాయి, బిస్ఫాస్ఫోనేట్స్ అనేటివి. బిస్ఫాస్ఫోనేట్స్ అనేవి tablets either alendronate tablet weekly once కానీ, లేదు అంటే కొన్ని ఇంజెక్షన్స్ పామిడ్రోనేట్ అనేవి 3 monthsకి ఒకసారి ఇచ్చే కానీ ఇంజెక్షన్స్ ఉన్నాయి. వాటి వల్ల బోన్ మినరల్ డెన్సిటీ తగ్గడం కంట్రోల్ అవుతుంది. ఇంకా సివియర్ ఏజ్లో అంటే 75-80 ఏజ్లో పారాథైరాయిడ్ హార్మోన్ అనలాగ్స్ కొన్ని టెరిపారాటైడ్ అనేవి డైలీ ఇచ్చే ఇంజెక్షన్స్ కూడా బోన్ మినరల్ డెన్సిటీని పెంచుతాయి. ఇంకో రెగ్యులర్గా అడిగే క్వశ్చన్ ఏంటంటే హార్మోన్ రీప్లేస్మెంట్ థెరపీ లేడీస్కి, మెనోపాజ్ అయిపోయిన లేడీస్కి లేదంటే హిస్టరెక్టమీ అయిపోయిన లేడీస్కి ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రోన్ అనేవి రీప్లేస్ చేసి, అంటే బయట నుంచి ఇంజెక్షన్స్ ఇచ్చే థెరపీ ఏమైనా యూస్ఫుల్లా అంటే, ఒకప్పుడు అంటే కొన్ని డెకేడ్స్ కింద హార్మోన్ రీప్లేస్మెంట్ థెరపీ చాలా కామన్ ఉంటుండే. కానీ ఇవాళ హార్మోన్ రీప్లేస్మెంట్ థెరపీ కన్నా ఈ బిస్ఫాస్ఫోనేట్స్ కానీ టెరపారటైడ్ కానీ ప్రిఫర్ చేస్తాం. హార్మోన్ రీప్లేస్మెంట్ థెరపీ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ కొన్ని రావచ్చు, అంటే బ్లడ్ థిక్నెస్ పెరగవచ్చు, థ్రాంబోఎంబలిజం కానీ స్ట్రోక్ కానీ వచ్చే ఛాన్స్ ఉంది. కొద్దిగా breast cancer risk, uterine cancer risk కొద్దిగా ఎక్కువ అవుతుంది. కాబట్టి హార్మోన్ రీప్లేస్మెంట్ థెరపీ ఇవాళ ఈ కాలంలో కొద్దిగా తక్కువ వాడుతున్నారు. మన నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే ఆస్టియోపోరోసిస్ వచ్చింది, పేషెంట్ ఎలాంటి కంట్రోల్స్ తీసుకోవాలి అంటే డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ముందే అవాయిడ్ చేయాలి. అంటే పేషెంట్కి మజిల్లో పవర్ లేదు, వీక్నెస్ ఉన్నాయి, ట్రెమర్స్ ఉన్నాయి అంటే సపోర్ట్స్తో నడవాలి, లైక్ వాకర్. సో జారి పడే రిస్క్ తక్కువ చేయాలి పేషెంట్స్. ఒకవేళ జారి పడి ఫ్రాక్చర్స్ అయినాయి అంటే జనరల్లీ రిస్ట్ కానీ హిప్ కానీ వర్టిబ్రే కానీ ఫ్రాక్చర్స్ అవుతాయి. సో జనరల్లీ హిప్ ఫ్రాక్చర్స్కి ఏమంటారంటే సర్జన్స్ సర్జరీ చేసి రాడ్తో ఫిక్స్ చేయడం కానీ, ఐదర్ ఇంటర్ట్రోకాంట్రిక్ ఫ్రాక్చర్లో లేదంటే నెక్ ఫీమర్ ఫ్రాక్చర్లో హిప్ని రీప్లేస్ చేయడం కానీ, హెమీ రీప్లేస్మెంట్ చేయడం కానీ ప్రిఫర్ చేస్తారు. ఎందుకంటే ఆ ఫ్రాక్చర్స్ అతుక్కునే ఛాన్స్ ఉంది, ఇంటర్ట్రోకాంట్రిక్ ఫ్రాక్చర్ అతుక్కునే ఛాన్స్ ఉంది. కానీ ఆ అన్ని వీక్స్ ఆఫ్ బెడ్ రెస్ట్ వల్ల పేషెంట్కి పడుకొని పడుకొని కాళ్ళలో రక్తం గడ్డగడ్డ అంటే డీప్ వెయిన్ థ్రాంబోసిస్ కావడం, లంగ్ ఇన్ఫెక్షన్ కావడము, ఈ వీక్నెస్ రావడం అంటే రిస్క్స్ తీసుకోకుండా సర్జరీ చేసి ఇమీడియట్గా మొబిలైజ్ చేసి ప్లాన్ చేస్తారు సర్జన్స్. సో ఆస్టియోపోరోసిస్ వల్ల ఫ్రాక్చర్స్ అయితే యూజువల్లీ సర్జరీస్ రికమెండ్ చేస్తారు. వర్టిబ్రల్ కాలమ్కి యూజువల్లీ వెడ్జింగ్ అమౌంట్ పట్టి ఏమైనా బ్రేసింగ్ అవసరమా లేదంటే సర్జరీ అవసరమా మీ డాక్టర్ రికమెండ్ చేస్తారు మీకు. ఫ్రాక్చర్స్కి ఏమైనా కాంప్లికేషన్స్ ఉంటాయా? అంటే ఫ్రాక్చర్స్ వల్ల వేరే ప్రమాదం అయ్యే ఛాన్స్ ఏమైనా ఉంటుందా? ఏదైనా ఫ్రాక్చర్కి ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ అవసరమా? సో ఫ్రాక్చర్స్ అనే వాటికి ఎన్నో కాంప్లికేషన్స్ ఉండే ఛాన్స్ ఉంది. ఒకటి ఫస్ట్ మెన్షన్ చేసినట్టు ఓపెన్ ఫ్రాక్చర్స్ అనే ఒకటి కావచ్చు. అంటే ఫ్రాక్చర్ బోన్ ఇరిగిపోయి ఎయిర్కి ఎక్స్పోజ్ అయ్యే ఛాన్స్, అంటే బయట ఎన్విరాన్మెంట్కి ఎక్స్పోజ్ అయ్యే ఛాన్స్, స్కిన్ అంతా కట్ అయ్యి మజిల్స్ డ్యామేజ్ అయ్యి బోన్ బయటికి ఎక్స్పోజ్ అయితే అట్లాంటి ఫ్రాక్చర్స్లో కానీ, లేదంటే ఆపరేషన్ అయిన ఫ్రాక్చర్స్లో కానీ బోన్ ఎక్స్పోజ్ అయిన తర్వాత బోన్కి ఇన్ఫెక్షన్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇన్ఫెక్షన్ అంటే ఏంటంటే బయట ఉన్న క్రిములు బోన్కి తగులుతాయి, అందువల్ల బోన్లో ఇన్ఫెక్షన్ వచ్చి చీము వచ్చే ఛాన్స్. ఆ ఇన్ఫెక్షన్ వచ్చింది అంటే ఏమైతే అంటే బోన్ బాగా వీక్ అయిపోతుంది, బోన్ అతుక్కోదు, ఫ్రాక్చర్ యునైట్ కాదు. అది ఒక లాంగ్ టర్మ్ డ్యామేజ్ కాజ్ చేయగలుగుతుంది. ఆ కాల్కి పర్మనెంట్గా బరువే రాకుండా లేదంటే అట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో అట్లాంటి ఫ్రాక్చర్స్, ఓపెన్ ఫ్రాక్చర్స్ మీరు తీసుకెళ్తే హాస్పిటల్కి ఎమర్జెన్సీ బేసిస్లో అంటే ఇమీడియట్గా డాక్టర్ ట్రీట్మెంట్ చేయడానికి ట్రై చేస్తారు. సో ఫ్రాక్చర్ని డిబ్రైడ్మెంట్ అనే ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఫ్రాక్చర్స్ని, స్కిన్ సర్ఫేసెస్ని, వాటి అన్నిటి ఎడ్జెస్ని క్లీన్ చేయడం, లోపల ఉన్న బయట సాయిల్ పార్టికల్స్ కానీ వేరే డస్ట్ కానీ ఏదైతే బోన్ లోపలికి వెళ్ళి ఉంటుందో ఈ మేజర్ యాక్సిడెంట్స్లో కానీ ఇంజరీస్లో కానీ వాటిని క్లీన్ చేసి ఫ్రాక్చర్ని టెంపరీగా ఎక్స్టర్నల్ ఫిక్సేషన్ అంటే లోపల నుంచి కాకుండా బయట నుంచి రాడ్స్ వేసి ఫిక్స్ చేయడానికి ట్రై చేస్తారు. అందువల్ల ఇన్ఫెక్షన్ వచ్చే రిస్క్ కొద్దిగా తక్కువ అవుతుంది. ఆ ఇన్ఫెక్షన్ కంట్రోల్ అయ్యి కొన్ని రోజుల తర్వాత అంటే ఒక 1 వీక్, ఆల్మోస్ట్ 1 వీక్ వరకు ఇన్ఫెక్షన్ రాకుండా ఉంటే ఆ ఎక్స్టర్నల్ ఫిక్సేషన్ మార్చి లోపల నుంచి రాడ్స్ వేసే ఛాన్స్ ఉంది. లేదా అది రిస్క్ ఎక్కువ అవుతుంది అంటే ఎక్స్టర్నల్ ఫిక్సేషన్నే పర్మనెంట్ మొడాలిటీగా కంటిన్యూ చేయగలుగుతారు. సో ఇన్ఫెక్షన్ కాకుండా ఇంకేమేమి కాంప్లికేషన్స్ కావచ్చు అంటే ఫ్రాక్చర్ ఎడ్జెస్ వల్ల కాళ్ళల్లో ఉన్న రక్తనరాలు, బ్లడ్ వెజల్స్ అంటారు, లేదంటే నరములు, నర్వ్స్ are muscles damage అయ్యే ఛాన్స్ ఉంది. ఆ బ్లడ్ వెజల్ డ్యామేజ్ అయితే కాలుకి బ్లడ్ సప్లై తగ్గిపోయి గ్యాంగ్రీన్ అయ్యి కాల్ పర్మనెంట్గా లూజ్ అయ్యే ఛాన్స్ ఉంది మనం. సో అట్లాంటివి ఎమర్జెన్సీ బ్లడ్ వెజల్ డ్యామేజ్ కావడం కానీ నర్వ్ డ్యామేజ్ కావడం అయితే ఫ్రాక్చర్ ఇమీడియట్గా స్టెబిలైజ్ చేసి బ్లడ్ వెజల్ని ఎక్స్ప్లోర్ చేసే సర్జరీ చేయాలి. లేదు అంటే కొన్నిసార్లు ఏమవుతుందంటే ఎస్పెషల్లీ లెగ్లో కానీ ఫోరామ్లో అంటే ఈ ఏరియాలో ఫ్రాక్చర్ అవుతాయి కానీ మన స్కిన్కి స్వెల్ అయ్యే ఛాన్స్ చాలా ఉంది. స్కిన్ బాగా స్వెల్ అయ్యి ఎక్కువ ఏరియా లేకుండా ఆ స్వెల్లింగ్ వల్ల చిన్న చిన్న రక్తనరాలు కంప్రెస్ అయ్యి రక్తనరాలకు బ్లడ్ సప్లై ఈ నరములకు బ్లడ్ సప్లై తగ్గిపోయే ఛాన్స్ ఉంది. దాన్ని కంపార్ట్మెంట్ సిండ్రోమ్ అంటారు. అంటే ఒక కంపార్ట్మెంట్లో బాగా ప్రెషర్ పెరిగి కంపార్ట్మెంట్ సిండ్రోమ్ వస్తే ఏమవుతుందంటే కొంచెం టైంకి ఆ కంపార్ట్మెంట్లో ఉన్న మజిల్స్ లేదు అంటే ఆ కంపార్ట్మెంట్లో ఉన్న నర్వ్స్ చనిపోయే ఛాన్స్ ఉంది. దానివల్ల పర్మనెంట్గా డ్యామేజ్ ఉండే ఛాన్స్ ఉంది. సో కంపార్ట్మెంట్ సిండ్రోమ్ అనేది ఉన్నా కానీ డాక్టర్స్ ఎమర్జెన్సీ సర్జరీ అడ్వైజ్ చేస్తారు. ఆ కంపార్ట్మెంట్ని రిలీజ్ చేసి పూర్తిగా ఫేషియల్ రిలీజ్ చేసి ఆ ఫ్రాక్చర్ని టెంపరీగా స్టెబిలైజ్ చేయడం. కొన్ని లాంగ్ బోన్ ఫ్రాక్చర్స్ ఉంటాయి, అంటే thigh bone or leg bone, femur or tibia ఫ్రాక్చర్స్లో bone marrow ఉంటుంది. ఆ మ్యారో అనేది బోన్ మ్యారోలో ఫ్యాట్ ఉంటుంది. ఆ ఫ్యాట్ అనేది బ్లడ్ వెజిల్లోకి ఎంటర్ అయ్యే ఛాన్స్ ఉంది. ఆ బ్లడ్ వెజిల్లోకి ఫ్యాట్ ఎంటర్ అవుతే ఆ ఫ్యాట్ అనేది వెయిన్స్ త్రూ వెళ్ళి మన లంగ్స్లో బ్లడ్ వెజిల్ అక్లూడ్ చేసే ఛాన్స్ ఉంది. దాన్ని పల్మనరీ ఎంబాలిజం అంటారు, ఫ్యాట్ ఎంబాలిజం అంటారు. ఫ్యాట్ వల్ల అయ్యే ఎంబాలిజం. సో ఫ్యాట్ వల్ల ఎంబాలిజం అయ్యే లైఫ్ థ్రెటనింగ్ ఎమర్జెన్సీ అయ్యే ఛాన్స్ ఉంది కొద్దిగా. సో ఇవన్నీ హాస్పిటల్ అడ్మిట్ చేస్తే డాక్టర్ ప్రికాషనరీ మెషర్స్ తీసుకుంటారు. కొన్ని ఫ్రాక్చర్స్కి ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ కంపల్సరీ అవసరం.